స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి అక్టోబర్ 17, 18, 19 తేదీలలో గ్రహస్థితులు ఎలా ప్రభావం చూపుతాయో, ధనలాభాలు, వ్యయాలు, విద్య, ఆరోగ్యం, కుటుంబం, వృత్తి, దేవతారాధన వంటి అన్ని అంశాల మీద పూర్తి వివరంగా తెలుసుకుందాం. సున్నితమైన వయోలిన్ బ్యాక్గ్రౌండ్తో 5 సెకండ్ల గ్యాప్. గ్రహస్థితి విశ్లేషణ. అక్టోబర్ 17న చంద్రుడు సింహరాశిలో సంచారం చేస్తూ కర్కాటక రాశివారికి ధనలాభయోగం సూచిస్తున్నాడు. గురువు దృష్టి ధనభవనంపై ఉంది. ఇది కొత్త ఆదాయ మార్గాలను తెరుస్తుంది. శుక్రుడు మీ కమ్యూనికేషన్ భవనంలో ఉండడం వల్ల స్నేహితుల ద్వారా అవకాశాలు వస్తాయి. కుజుడు మాత్రం వ్యయస్థానంలో ఉండడం వల్ల చిన్న చిన్న ఖర్చులు పెరుగుతాయి. 18 తేదీ నాటికి చంద్రుడు కన్యారాశిలోకి ప్రవేశించి వృత్తి సంబంధిత నిర్ణయాలు తీసుకునే సమయం తీసుకువస్తాడు. మీరెంత కృషి చేస్తే అంత ఫలితం. 19 తేదీ నాటికి రాహు ప్రభావం తగ్గి మనస్సులో చింతలు తగ్గుతాయి. శని దృష్టి ఉన్నా ధైర్యం నిలుస్తుంది. ధనలాభ నష్ట ఫలితాలు. ఈ 3 రోజులలో ధన ప్రవాహం సాధారణంగా ఉన్నా అనుకోని లాభం సంభవించే అవకాశం ఉంది. పాత బాకీలు వస్తాయి, కానీ కొంత ఖర్చు కూడా పెరుగుతుంది. 17 తేదీ పాత పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. 18 తేదీ కొద్దిగా ఖర్చు పెరుగుతుంది, ముఖ్యంగా కుటుంబ అవసరాలకు. 19 తేదీ సాయంత్రం నాటికి అనూహ్యంగా వచ్చే లాభం సంతోషాన్ని ఇస్తుంది. మరింత వివరంగా తేదీ ఆర్థిక స్థితి, ధన లాభ నష్టాలు, ఆదాయ వ్యయాల సూచన. అక్టోబర్ 17 ఆర్థికంగా సాధారణ రోజు. ఊహించని ధన రాబడికి అవకాశం ఉంది, కానీ అది చిన్న మొత్తం కావచ్చు. వ్యాపార లావాదేవీలు నెమ్మదిగా సాగుతాయి. ఆదాయం సాఫీగా ఉంటుంది. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు లేదా అలవెన్సులు వచ్చే అవకాశం. వ్యయం కుటుంబ సభ్యుల అవసరాల కోసం, ముఖ్యంగా గృహ సంబంధిత వస్తువుల కొనుగోలుకు ఖర్చు చేసే అవకాశం ఉంది. అక్టోబర్ 18 ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. ఇతరులకు డబ్బు ఇవ్వడం లేదా కొత్త పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఆదాయం కొంత ఒత్తిడి మధ్య లభిస్తుంది. వ్యయం అనుకోని ఖర్చులు లేదా అప్పులు తీర్చడం కోసం డబ్బు వెచ్చించాల్సి రావచ్చు. వాహన రిపేర్లు లేదా ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు పెరగవచ్చు. అక్టోబర్ 19 ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత మిత్రులు లేదా బంధువుల ద్వారా ధన సహాయం లభించే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలపై సంతకాలు చెయ్యడానికి అనుకూలమైన రోజు. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. వృత్తిపరంగా లాభం ఉంటుంది. వ్యయం దైవ కార్యాలకు, వినోదానికి లేదా చిన్న ప్రయాణాలకు ఖర్చు చేసే అవకాశం ఉంది. స్వల్పమైన అనవసర ఖర్చులు ఉండవచ్చు. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు వస్తాయి. ఉద్యోగస్తులకు అదనపు పనికి ప్రోత్సాహకం లభిస్తుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు ఈ 3 రోజులలో జాగ్రత్తగా చేయాలి. 18 తేదీన లాభం కంటే స్థిరత ముఖ్యం. భూమి ఆదాయం వ్యయం. కర్కాటక రాశివారు ఈ సమయాల్లో భావోద్వేగంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఆదాయం సులభంగా వస్తుంది, కానీ ఖర్చు కూడా తక్షణమే పోతుంది. 17 తేదీ కుటుంబ ఖర్చులు, 18 తేదీ చిన్న రిపేర్లు, వాహన ఖర్చులు, 19 తేదీ స్నేహితుల కోసం చేసిన వ్యయాలు. ఆదాయాన్ని నిల్వ చెయ్యడానికి ఆర్థిక నియంత్రణ అవసరం. కొంత డబ్బు ధార్మిక కార్యక్రమాలకు వెచ్చించవచ్చు. ఇది మీ ఆత్మ సంతృప్తికి దోహదం చేస్తుంది. విద్య, వైద్య, ఆరోగ్య ఫలితాలు.
విద్యార్థులకు ఇది మంచి కాలం. 17 తేదీ నుండి గ్రహస్థితులు కాన్సంట్రేషన్ పెంచుతాయి. పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు గురువుల ఆశీర్వాదం పొందుతారు. వైద్యరంగంలో ఉన్నవారికి కొత్త ఆవిష్కరణలు, ప్రాజెక్టులు సఫలమవుతాయి. ఆరోగ్యం పరంగా అయితే 18 తేదీ సాయంత్రం వరకు జాగ్రత్త అవసరం. పాత జలుబు, దగ్గు, అలసట లాంటి సమస్యలు తలెత్తవచ్చు. కానీ 19 తేదీ నాటికి శక్తి పెరుగుతుంది. ఆహార నియమాలు పాటించండి. నీటిని సమృద్ధిగా తాగండి. యోగా, ప్రాణాయామం, ధ్యానం ఇవి మానసిక శాంతి తీసుకువస్తాయి. మరింత వివరంగా తేదీ విద్య, స్టూడెంట్స్, వృత్తి, వ్యాపారం, ప్రొఫెషన్, బిజినెస్. అక్టోబర్ 17 ఏకాగ్రత అవసరం. చదువులో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. గ్రూప్ స్టడీస్కు లేదా కొత్త అంశాలను నేర్చుకోవడానికి మంచిది. పరిశోధన చేసే విద్యార్థులకు అనుకూలం. కార్యాలయంలో పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో మార్కెటింగ్, కమ్యూనికేషన్ ద్వారా లాభాలు ఉంటాయి. అక్టోబర్ 18 కొంత ఒత్తిడి ఉంటుంది. పరీక్షల భయం లేదా చదవడానికి ఆసక్తి తగ్గవచ్చు. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ దృష్టి పెట్టాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత శ్రమ చెయ్యాలి. సహోద్యోగులకు చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం. వ్యాపారంలో భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపడి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవద్దు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అక్టోబర్ 19 సానుకూలత. క్రియేటివ్ అంశాలు, కళలు, సంగీతం, రచనలు నేర్చుకోవడానికి మంచి రోజు. గురువులు లేదా మార్గదర్శకుల సహకారం లభిస్తుంది. పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండవచ్చు. వృత్తి జీవితంలో శుభవార్త వింటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి కనిపిస్తుంది. నూతన ప్రయత్నాలు చేయవచ్చు. తేదీ ఆరోగ్యం, హెల్త్, వైద్యం, మెడికల్. అక్టోబర్ 17 సాధారణ ఆరోగ్యం. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. చిన్నపాటి తలనొప్పి లేదా ఒత్తిడికి సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం. డాక్టర్ను సంప్రదించడానికి లేదా పాత రోగాలకు చికిత్స ప్రారంభించడానికి మంచి రోజు. అక్టోబర్ 18 కొంత ఇబ్బంది. అధిక శ్రమ లేదా ప్రయాణాల వల్ల అలసటగా అనిపించవచ్చు. కీళ్ల నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు లేదా వెన్నునొప్పిపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆహారం విషయంలో నియంత్రణ పాటించడం ముఖ్యం. అక్టోబర్ 19 మెరుగుదల. ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. యోగా, ధ్యానం వంటివి ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలకు చికిత్స తీసుకుంటున్న వారికి సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్టులు వస్తాయి. ఉద్యోగస్తులకు అదనపు పనికి ప్రోత్సాహకం లభిస్తుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు ఈ 3 రోజులలో జాగ్రత్తగా చెయ్యాలి. 18 తేదీన లాభం కంటే స్థిరత ముఖ్యం. ఆదాయం వ్యయం విశ్లేషణ. కర్కాటక రాశివారు ఈ సమయాల్లో భావోద్వేగంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఆదాయం సులభంగా వస్తుంది, కానీ ఖర్చు కూడా తక్షణమే పోతుంది. 17 తేదీ కుటుంబ ఖర్చులు, 18 తేదీ చిన్న రిపేర్లు, వాహన ఖర్చులు, 19 తేదీ స్నేహితుల కోసం చేసిన వ్యయాలు.
ఆదాయాన్ని నిల్వ చేయడానికి ఆర్థిక నియంత్రణ అవసరం. కొంత డబ్బు ధార్మిక కార్యక్రమాలకు వెచ్చించవచ్చు. ఇది మీ ఆత్మ సంతృప్తికి దోహదం చేస్తుంది. విద్య, వైద్య, ఆరోగ్య ఫలితాలు. విద్యార్థులకు ఇది మంచి కాలం. 17 తేదీ నుండి గ్రహస్థితులు కాన్సంట్రేషన్ పెంచుతాయి. పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారు గురువుల ఆశీర్వాదం పొందుతారు. వైద్య రంగంలో ఉన్నవారికి కొత్త ఆవిష్కరణలు, ప్రాజెక్టులు సఫలమవుతాయి. ఆరోగ్యం పరంగా అయితే 18 తేదీ సాయంత్రం వరకు జాగ్రత్త అవసరం. పాత జలుబు, దగ్గు, అలసట లాంటి సమస్యలు తలెత్తవచ్చు. కానీ 19 తేదీ నాటికి శక్తి పెరుగుతుంది. ఆహార నియమాలు పాటించండి. నీటిని సమృద్ధిగా తాగండి. యోగా, ప్రాణాయామం, ధ్యానం ఇవి మానసిక శాంతి తీసుకువస్తాయి. మరింత వివరంగా తేదీ విద్య, స్టూడెంట్స్, వృత్తి, వ్యాపారం, ప్రొఫెషన్, బిజినెస్. అక్టోబర్ 17 ఏకాగ్రత అవసరం. చదువులో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. గ్రూప్ స్టడీస్కు లేదా కొత్త అంశాలను నేర్చుకోవడానికి మంచిది. పరిశోధన చేసే విద్యార్థులకు అనుకూలం. కార్యాలయంలో పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో మార్కెటింగ్, కమ్యూనికేషన్ ద్వారా లాభాలు ఉంటాయి. అక్టోబర్ 18 కొంత ఒత్తిడి ఉంటుంది. పరీక్షల భయం లేదా చదవడానికి ఆసక్తి తగ్గవచ్చు. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ దృష్టి పెట్టాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత శ్రమించాలి. సహోద్యోగులకు చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం. వ్యాపారంలో భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపడి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవద్దు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అక్టోబర్ 19 సానుకూలత. క్రియేటివ్ అంశాలు, కళలు, సంగీతం, రచనలు నేర్చుకోవడానికి మంచి రోజు. గురువులు లేదా మార్గదర్శకుల సహకారం లభిస్తుంది. పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండవచ్చు. వృత్తి జీవితంలో శుభవార్త వింటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి కనిపిస్తుంది. నూతన ప్రయత్నాలు చేయవచ్చు. తేదీ ఆరోగ్యం, హెల్త్, వైద్యం, మెడికల్. అక్టోబర్ 17 సాధారణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. చిన్నపాటి తలనొప్పి లేదా ఒత్తిడికి సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం. డాక్టర్ను సంప్రదించడానికి లేదా పాత రోగాలకు చికిత్స ప్రారంభించడానికి మంచి రోజు. అక్టోబర్ 18 కొంత ఇబ్బంది. అధిక శ్రమ లేదా ప్రయాణాల వల్ల అలసటగా అనిపించవచ్చు. కీళ్ల నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు లేదా వెన్నునొప్పిపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆహారం విషయంలో నియంత్రణ పాటించడం ముఖ్యం. అక్టోబర్ 19 మెరుగుదల. ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. యోగా, ధ్యానం వంటివి ప్రారంభించడానికి అనుకూలమైన రోజు. పాత అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలకు చికిత్స తీసుకుంటున్న వారికి సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. కౌన్సిలింగ్. భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు తొలగి ప్రేమ పెరుగుతుంది. పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సమయమిది. తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. 18 తేదీన పిల్లల పట్ల గర్వభావం, ఆనందం ఉంటుంది. 19 తేదీన కుటుంబ